హలో, నేను సిఎస్ రావు. ఇక్కడ మనం ఒక ఫోటోని చూడొచ్చు. ఆ ఫోటోని క్లోజప్లో చూపిస్తే మీకు క్లోజప్లో కనుక అబ్జర్వ్ చేస్తే ఈ ఫోటోని మీకు ఒక అద్భుతమైనటువంటి ఒక లోపం కనిపిస్తూ ఉంటుంది. ఏంటి అదేనంటే, స్టార్మర్ బ్రిటన్ ప్రధాని, ఈయన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, వీళ్ళిద్దరూ ఒక కారులో ప్రయాణిస్తూ ఉన్నారు. ఆ కారులో ప్రయాణిస్తున్నటువంటి సందర్భంగా మీరు అబ్జర్వ్ చేస్తే వెనక సీట్లో వీళ్ళిద్దరూ కూర్చున్నారు. స్టార్మర్ ఏం చేస్తున్నారు బ్రిటన్ ప్రధానమంత్రి చూస్తే కనుక మీకు ఇక్కడ చూడండి, బెల్ట్ పెట్టుకొని ఉంటారు, సీట్ బెల్ట్ పెట్టుకొని ఉంటారు, car seat belt, car seat belt ఇదిగోండి, కార్ సీట్ బెల్ట్ ఇది. నరేంద్ర మోడీ గారు కార్ సీట్ బెల్ట్ పెట్టుకోకుండా కూర్చున్నారు. వీళ్ళిద్దరు కారులో వెళ్తున్నారు. స్టార్మరు నిబంధనల ప్రకారం, చట్టం ప్రకారం ఆటోమేటిక్గా ఆయన కారు సీటు బెల్ట్ పెట్టుకుని కూర్చున్నారు. కానీ నరేంద్ర మోడీ గారు ఆరాంగా కూర్చున్నారు. సరిగ్గా ఈ ఫోటోని ఇప్పుడు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అవుతుంది. మొత్తం వరల్డ్ వైడ్ అంతర్జాతీయంగా ఈ ఫోటో ఇప్పుడు ట్రోల్ అవుతుంది. అంటే ఇండియన్ మెంటాలిటీ ఎలా ఉంటుంది అనేటువంటి కామెంట్స్ చేస్తున్నారు. దానికి కారణం లేకపోలేదు. సోషల్ మీడియాలో మీరు ఈ ఫోటో కింద కామెంట్స్ కనుక చూస్తే ఇండియన్ మెంటాలిటీ ఎలా ఉంటుంది అనే దాని మీద రకరకాల కామెంట్స్ చేస్తున్నారు వరల్డ్ వైడ్. డిసిప్లైన్ అనేది ఎలా ఉంటుంది అనేది ఎగ్జాంపుల్, మన ఎన్ఆర్ఐలు కొంతమంది ఇండియా వచ్చినప్పుడు ఎలా ఉంటారో అక్కడికి వెళ్ళినప్పుడు ఎలా ఉంటారు అనేది మీరు అబ్జర్వ్ చేయొచ్చు. అమెరికా వెళ్తే అమెరికా రూల్స్ని ఎగ్జాక్ట్గా పాటిస్తారు, ట్రాఫిక్ రూల్స్ని యాజ్ it ఈజ్గా అమలు అక్కడ పాటిస్తారు, పర్ఫెక్ట్గా పాటిస్తారు. కానీ అదే ఇండియాకి వస్తే తిన్నటువంటి అరటి తొక్కను కూడా నడు రోడ్లు వేస్తారు. అదే భారతీయుడు అమెరికాకి వెళ్తే ఖచ్చితంగా డస్ట్బిన్లో వేస్తారు. ఈ వ్యత్యాసం, ఈ మైండ్ సెట్ అనేది చా చాలా వరకు మనం చూడొచ్చు చాలా మందిలో కూడా. కానీ ఒక డిసిప్లైన్గా, ఒక విశ్వగురువుగా, ఒక డిసిప్లైన్ ప్రధానమంత్రిగా భారతదేశానికి ఉన్నారు అనేది ప్రపంచవ్యాప్తంగా అనుకుంటూ ఉంటారు. అలాంటిది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు బెల్ట్ పెట్టుకోకుండా, సీటు బెల్ట్ పెట్టుకోకుండా కనిపించడం అనేది ఇప్పుడు అంతర్జాతీయంగా ఒక పెద్ద చర్చనీయాంశమైంది సోషల్ మీడియాలో. సరే, ఇది మనకి చిన్న అంశమే కా అనిపించవచ్చు, కానీ రూల్ Rule is rule, rule for all అంటారు. ఇది బ్రిటన్లో, అమెరికాలో, యూరప్ కంట్రీస్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. కానీ ఇండియాకి వచ్చేటప్పటికి పెద్దవాళ్ళకి ఒక రూలు, అంటే డబ్బున్న వాళ్ళకి, డబ్బు లేనటువంటి వాళ్ళకి ఒక రూలు, పేదవాడికి ఒక రూలు, ధనికుడికి ఒక రూలు, పవర్ ఉన్నటువంటి వాళ్ళకి ఒక రూలు, పవర్ లేనటువంటి వాళ్ళకి ఒక రూలు, నిమ్న కులాలకు ఒక రూలు, అగ్ర కులాలకు ఒక రూలు అన్నట్టుగా ఎక్కువగా భావించేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ పరిస్థితి నుంచి భారతదేశం బయటపడాలి. దానికోసం నరేంద్ర మోడీ గారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి అనేక రకాలుగా సంస్కరణలు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఆయన. అంతర్జాతీయంగా భారతదేశానికి ఖచ్చితంగా ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపును తీసుకొచ్చారు అనడంలో ఎలాంటి సందేహం లేదు. హౌడు మోడీ అనేటువంటి కార్యక్రమం పెట్టిన, నమస్తే ట్రంప్ అనేటువంటి కార్యక్రమాన్ని ఇండియాలో నిర్వహించిన అది నరేంద్ర మోడీ గారికే సాధ్యం. మరి అలాంటి నరేంద్ర మోడీ గారు బ్రిటన్ తోటి స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందాన్ని కుదుర్చుకున్నారు. ఇది ఒక గుడ్ సైన్. అమెరికా దిగుమతి సుంకాలని వందకు వంద శాతం వేసినటువంటి సమయంలో ఫ్రీ ట్రేడ్కి బ్రిటన్ ముందుకు వచ్చింది. ఫ్రీ ట్రేడ్కి సంబంధించినటువంటి ద్వైపాక్షిక ఒప్పందాలు కుదుర్చుకున్నారు. అంటే భారతదేశం నుంచి ఏ ప్రోడక్ట్ అయినా ట్యాక్స్ లేకుండా బ్రిటన్కి తీసుకెళ్ళి మనం అమ్ముకోవచ్చు. అలాగే బ్రిటన్లో తయారైనటువంటి ఏ వస్తువునైనా ట్యాక్స్ లేకుండా భారతదేశంలో అమ్ముకోవచ్చు. ఇది ఫ్రీ ట్రేడ్. ఈ ఫ్రీ ఫ్రీ ట్రేడ్కి సంబంధించినటువంటి ఒప్పందం కుదురు కుదిరింది. అది కుదుర్చుకోవడానికి వచ్చారు స్టార్మర్. ద్వైపాక్షిక సంబంధాలు అనేకం ఉన్నాయి. దాంతోపాటు ఆ ద్వైపాక్షిక సంబంధాలు మరింత బలోపేతం చేసుకోవడానికి వచ్చారు. సహజ మిత్రుడిగా బ్రిటిష్ని చూస్తున్నామని చెప్పి నరేంద్ర మోడీ గారు ఈ సందర్భంగా అన్నారు. బ్రిటిష్ పాలనలో కొన్ని వందల సంవత్సరాల పాటు మనం ఉన్నాం. ఇప్పుడు బ్రిటిష్ ఫ్రీ ట్రేడింగ్ చేయబోతుంది. ఒకప్పుడు బ్రిటిష్ వాళ్ళని తరిమి తరిమి కొట్టడానికి ఒక పెద్ద స్వాతంత్రోద్యమాన్ని చేశారు. బిజినెస్ చేసుకోవడానికి వచ్చినటువంటి బ్రిటిష్ వాళ్ళు భారతదేశాన్ని ఆక్రమించేశారు. ఇది చరిత్ర. ఇప్పుడు మళ్ళా బ్రిటిష్ వాళ్ళని ఫ్రీ ట్రేడ్కి ఆహ్వానిస్తూ ఉన్నారు. వాళ్ళు ఫ్రీ ట్రేడ్ చేసుకోవచ్చు, అలాగే భారతదేశం కూడా ఫ్రీ ట్రేడ్ ఫ్రీ ట్రేడ్ చేసుకోవచ్చు అనేది. ఇది అంతర్జాతీయంగా నెలకొన్నటువంటి ఆర్థిక సంస్కరణలు, గ్లోబలైజేషన్, వీటి కారణంగా ఈ ఒప్పందాలన్నీ జరుగుతూ ఉన్నాయి. పైగా అమెరికా లాంటి దేశం భారతదేశం మీద ఆంక్షలు పెడుతున్నటువంటి సమయంలో బ్రిటన్ రావటం, బ్రిటన్ ప్రధాని స్టార్మర్ భారతదేశం రావటం, భారతదేశంలో విజిట్ చేయటం, ఇవన్నీ కూడా ఒక చర్చనీయాంశ అంశాలు అంతర్జాతీయంగా చర్చించుకుంటున్నారు. ఆ రెండు దేశాల మధ్య ఎలాంటి ఒప్పందాలు కుదరబోతున్నాయి అనే దాని మీద.
వచ్చినటువంటి సందర్భంగా వాళ్ళిద్దరు కలిసి ఒకే వెహికల్లో ప్రయాణం చేశారు. ఆ సందర్భంగా క్లిక్ అనిపించినటువంటి ఫోటో ఇది. ఇది ఒక పెద్ద వైరల్ అయినటువంటి న్యూస్. ఇది ఇది చిన్న అంశమే కావచ్చు, ఎందుకనంటే ఒక సాధారణ పౌరుడు ఒకవేళ ఐదు సార్లు ఫైన్ పడితే ఈ ఐదు సార్లు పడినటువంటి ఫైన్ని మీరు ఇమీడియట్గా కట్టకపోతే, నలభై ఐదు రోజుల లోపల మీరు కట్టకపోతే మీ లైసెన్స్ రద్దు అని చెప్పేసి ఈ మధ్యకాలంలో కేంద్ర ప్రభుత్వం జారీ చేసినటువంటి రూల్. ఆ రూల్ను చూసిన తర్వాత కేంద్ర ప్రభుత్వం వినియోగదారుల మీద, ప్రయాణ డ్రైవ్ వాహనదారుల మీద ఏ విధంగా వ్యవహరిస్తుంది అనేటువంటి చర్చ జరుగుతుంది ప్రజెంట్. మీరు హెల్మెట్ పెట్టుకోకపోయినా, కారు సీట్ బెల్ట్ పెట్టుకోకపోయినా, ట్రాఫిక్ రూల్స్ని పాటించకపోయినా, రాంగ్ పార్కింగ్ చేసినా, ఇలా రకరకాలుగా ఫైన్స్ని పెంచేశారు. ఆ ఫైన్స్ ఒక ఐదు వరుసగా పడి ఆ ఐదు ఫైన్స్ కనుక నలభై ఐదు రోజుల లోపల మీరు పే చేయకపోతే మీ లైసెన్స్ ఇమీడియట్గా రద్దు చేయబడుతుంది అనేటువంటి చట్టాన్ని కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తుంది. దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వాలు కూడా సిద్ధంగా ఉన్నాయి. ఇలాంటి తరుణంలో నరేంద్ర మోడీ గారు సీటు పెట్టి పెట్టుకోకుండా కనిపించినటువంటి ఫోటో వైరల్ అవుతుంది బాగా. మరి భారతదేశం తయారు చేసినటువంటి రూల్స్, భారత ప్రభుత్వం తయారు చేసినటువంటి రూల్స్ భారత ప్రధానమంత్రి ఇంప్లిమెంట్ చేయకపోతే మరి ఎవరు ఇంప్లిమెంట్ చేస్తారు, ఎలా ఇంప్లిమెంట్ చేస్తారు అనేటువంటి కామెంట్స్ ఇప్పుడు వెంటాడుతూ ఉన్నాయి నరేంద్ర మోడీ గారిని. అదే స్టార్మర్ బ్రిటన్, జనరల్గా బ్రిటన్ బ్రిటన్లో ఉండేటువంటి పద్ధతి కూడా, రూల్ కూడా ఇదే, సీట్ బెల్ట్ పెట్టుకుంటారు. అందుకే ఆటోమేటిక్గా అలవాటు ప్రకారం ఆయన సీట్ బెల్ట్ పెట్టేసుకున్నారు. వేరే దేశాలకి భారతదేశానికి తేడా ఏంటి అనేది ఒక మాటలో చెప్పాలంటే, నేను అమెరికా వెళ్ళిన సందర్భంగా చౌకల ఉపేంద్ర చౌకలని న్యూజెర్సీ గవర్నర్ ఉన్నారు. ఆయన నేను ఇంటర్వ్యూ చేశాను రెండు వేల పద్నాలుగులో. నేను ఆ ఇంటర్వ్యూలో అడిగాను, భారతదేశం యొక్క రాజకీయాలకి అమెరికా రాజకీయాలకి తేడా ఏంటనేది ఒక మాటలో ఏం చెప్తారని నేను అడిగితే చాలా సింపుల్గా ఆయన చెప్పారు, ఏమాత్రం తడుముకోకుండా. భారతదేశంలో మారుతి ఎయిట్ హండ్రెడ్ కారులో వచ్చి పొలిటికల్లో ఎంటర్ అయితే మళ్ళా పొలిటికల్ ఆ పదవి నుంచి వెళ్ళేటప్పుడు బెంజ్ కార్లో వెళ్తారు. అదే అమెరికాలో పొలిటికల్ పదవి వచ్చినప్పుడు బెంజ్ కార్లో వెళ్తారు, మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు కూడా అదే బెంజ్ కార్లో తిరిగి వస్తారు. ఇదే తేడా అంత అని చెప్పి చాలా ఒక్క మాటలో చాలా క్లుప్తంగా ఉపేంద్ర చౌకల్ గారు చెప్పినటువంటి మాట. ఆయన వరుసగా న్యూజెర్సీకి మూడు సార్లు ఏమో గవర్నర్ అయ్యారు, న్యూజెర్సీ గవర్నర్. ఆయన నా ఇంటర్వ్యూలో చెప్పినటువంటి మాట, అప్పుడు నేను ఒక ప్రముఖ ఛానల్లో ఉన్నప్పుడు నేను చేసిన ఇంటర్వ్యూలో. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే, భారతదేశంలో rule is rule, rule for all, అందరికీ ఒకే రూల్, ఒకే చట్టం అనేటువంటిది ఉండాలి. తప్పు ఎవరు చేసినా ఆ తప్పుకి ఖచ్చితంగా క్షమాపణ చెప్పడము, రుసుము చెల్లించడము, లేదంటే చట్టం ప్రకారం శిక్ష అనుభవించడము జరగాలి. అలాంటి పరిస్థితి ఇప్పట్లో వస్తుందంటే అది అందని ద్రాక్ష అని చెప్పి చెప్పొచ్చు. మరి ఈ ఫోటో చూసిన తర్వాత అంతర్జాతీయంగా నరేంద్ర మోడీ గారిని ట్రోల్ చేస్తున్నారని అంటే మరి వాళ్ళని తప్పుపడదామా, లేదంటే మన ప్రధాని కాబట్టి మన దేశంలో స్టార్మర్ బ్రిటన్ ప్రధాని వచ్చారు కాబట్టి మనం ప్రధానమంత్రి సీట్ బెల్ట్ పెట్టుకోకపోతే ఏమవుతుందని చెప్పి మనం సమర్థిద్దామా? మరి దీన్ని మనం ఏమనాలి ఈ పరిణామాన్ని? దీని మీద మీరు ట్రోల్ చేయొచ్చు. Thank you.